ప్రైజ్ లార్డ్ అండి, అందరికీ వందనాలు. నేను చెప్పబోయేది ఏంటంటే, మరి నేను కల్లూరు మండలం, khammam డిస్టిక్ మాది, కల్లూరు మండలం నుంచి వచ్చాను. మరి అనేక సంవత్సరాల నుంచి మేము ఎంతగానో బాధపడుచున్నాం. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఇలాంటి వాక్యం అయితే ఎక్కడా మాకు దొరకలేదు. ఎందుకంటే రాత్రే మేము ఎప్పుడో కాదు, 23 అంటే 2024 అంటే రాత్రిపూట రాత్రి 7ంటికి మా బాబు అయితే యూట్యూబ్ ద్వారా లైవ్లో వస్తున్నది నాకు చూపించాడు. చూపించినప్పుడు మమ్మీ మరి రేపు మంగళవారం 4వ తారీఖు మరి khammamలో కృష్ణా ఫంక్షన్ హాల్లో మరి గొప్ప అద్భుత సేవ జరుగుతుంది, అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అన్నప్పుడు వెళ్దామని అనుకున్నాం. రాత్రి పొద్దునైతే మరి రావాలనేసి తొందర తొందరగా పని చేసుకొని మేము వచ్చాము. ఇక్కడ వచ్చినప్పుడు మరి అందరికైతే దైవ సేవకులు పేరు పెట్టి పిలుస్తూని వాళ్ళ వాళ్ళ సమస్యను బట్టి ప్రార్థన చేస్తూ వాళ్ళకి పిలుస్తూ ఉంటే నేను ఎంతగానో బాధపడుతూ నేను కన్నీరు చెందుతూ నేను ప్రార్థన చేసుకున్నాను. దేవా, ఇంతవరకు మరి అందరికీ పిలిచి ఉన్నావు తండ్రి, లాస్ట్ ముగింపు వరకు నాకు పిలవాలయ్యా. ఎన్నో బాధలతోనూ ఎన్నో శ్రమలతో నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను, అది నీకు తెలుసు ప్రభువా. అయ్యా మరి మమ్మల్ని ప్రభువా, నాకును నా బిడ్డ ఏ సమస్యతో వచ్చామో నీకు తెలుసు. దైవ సేవకుల ద్వారాగా నాతో నువ్వు మాట్లాడాలి, నాకు నా పేరు పెట్టి పిలవాలని అన్నప్పుడు మరి ఇదే షారీ వస్త్రము చూపించాడు, చున్నీని ఒక పాపని చూపించేసి నాని అక్షరంతో ఎవరైతే ఉన్నారో లెగండమ్మా ఒకసారి అని చెప్పినప్పుడు పూర్తిగా నేను లేచి నుంచొని చేయి చూపించాను. అప్పుడు దైవ సేవకులు నా పూర్తి పేరు నిర్మల, నా పూర్తి పేరు చెప్పారు. మరి నువ్వు ఎవరెవరితో వచ్చావమ్మా అని అంటే నా బాబుతో వచ్చానండి అని చెప్పాను. మరి నీ కొడుకును కూడా పిలవమంటే స్టేజ్ మీద మా అబ్బాయిని కూడా పిలిచారు. మా అబ్బాయి పేరు గోపాల్ అని చెప్పారు అయ్యగారు. నిజంగానే మా బాబు పేరు గోపాల్, నా పేరు నిర్మల. మరి నేనైతే ఇక్కడికి వచ్చి చాలా సంతోషపడుతున్నాను. ఇక్కడికి వచ్చి మరి నేను ఎంతగానో బలపరచబడ్డాను. మీరు కూడా అందరూ రావాలని ఆశపడుతున్నాను. మీకు ఎవరైనా ఈ లైవ్ ద్వారా విని అంత అబద్ధమని చెప్తే మీరు నమ్మబాకండి. ఎందుకంటే మరి నేను ఎక్కడెక్కడికో వెళ్ళాను, కానీ ఇలాంటి అద్భుతం నేను ఎక్కడా చూడలేదు. నిజంగా నేను ఇక్కడ చూడడానికి నిజంగా నాకు దేవుడు మరి ఎంతో గొప్ప కార్యం నా పట్ల జరిగించాడని నేను ఆశపడుతున్నాను. మీరందరూ కూడా మిస్ అవ్వకుండా ఇక్కడికి రావాలని, దైవ సేవకులతో ప్రార్థన చేయించుకోవాలని నేను ఆశపడుతున్నాను. మరి మా పట్ల గొప్ప కార్యం చేస్తాడని దేవుడు నేను నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. నా నమ్మకం వృధా కాదని నేను ఆశపడుతున్నాను. మీరందరి గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. మా అందరి గురించి కూడా మీరు ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.